Welcome to Sattvic Lifestyle. ఈరోజు మనం వీడియోలో అయితే ఒక హెల్దీ స్వీట్ రెసిపీని అయితే చూద్దాము. దీనివల్ల మన హార్ట్ హెల్త్ అలాగే మన బోన్స్ అన్నవి చాలా స్ట్రాంగ్గా అవుతాయి. అలాగే మన నర్వ్ హెల్త్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి నల్ల నువ్వులు. నేనైతే ఇక్కడ నల్ల నువ్వులు 1 కప్ తీసుకున్నాను, వేయించలేదు. ఒకవేళ మీరు వేయించుకోవాలంటే కూడా వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి నువ్వులనే యూజ్ చేస్తున్నాను. దాన్ని కొంచెం గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత అందులో 1/4 కప్పు కొబ్బరి, హాఫ్ కప్పు ముద్ద బెల్లము, హాఫ్ కప్పు పొడి బెల్లము అన్నింటినీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం మిశ్రమాన్ని కనుక మనం తీసుకొని గ్రైండ్ చేసామనుకోండి, గ్రైండింగ్ అనేది బాగా అవుతుంది. మనం బాగా గ్రైండ్ చేసుకున్నట్లయితే నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ అన్నది కూడా బాగా రిలీజ్ అయ్యి ముద్దగా అవుతుంది. ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసేసి మనం ఈ విధంగా దంచుకున్నామనుకోండి, ఆయిల్ అన్నది బాగా రిలీజ్ అయ్యి మనం చేసుకునేటువంటి స్వీట్ కూడా బాగా ముద్దగా వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది స్టార్ మౌల్డ్. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కూడా దొరుకుతాయి. నేనైతే స్టార్ షేప్లో తీసుకున్నాను. లోపలంతా కూడా మనము ఆయిల్ అన్నది అప్లై చేసామనుకోండి, మనం షేప్ చేసుకున్నప్పుడు అది ఈజీగా కూడా మనం రిమూవ్ చేసేటప్పుడు ఈజీగా అవుతుంది. ఇందులో కొన్ని వాటర్ మిలాన్ సీడ్స్ అలాగే గసగసాలు రెండింటిని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి నువ్వులు బెల్లం మిశ్రమాన్ని ఇందులో పెట్టేసి మనం ఫింగర్స్తో బాగా గట్టిగా ప్రెస్ చేయాలి. కార్నర్స్లో కూడా గట్టిగా ప్రెస్ చేస్తేనే మనకు షేప్ అన్నది కరెక్ట్గా వస్తుంది. నువ్వులు మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత క్వాంటిటీ మనం బెల్లం తీసుకుంటేనే స్వీట్ అన్నది కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం ఇందులో ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేసాము, అలాగే కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసాము కదా, అలా అయితేనే స్వీట్ సరిపోతుంది. నల్ల నువ్వులను జనరల్గా అందరూ కూడా పెద్దగా యూజ్ చేయరు, ఎందుకంటే అవి అంత అట్రాక్టివ్గా కనిపించవు కదా. సో ఈ విధంగా మనం కనుక కొన్ని నట్స్ అవన్నీ యాడ్ చేయడం వల్ల అది చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోతుంది. సో పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఈ విధంగా కొంచెం ట్యాప్ చేసామనుకోండి, అది ఈజీగా మనకి బయటకు వచ్చేస్తుంది. కార్నర్స్లో ఒకసారి మనం చేతితో కనుక ప్రెస్ చేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా ఎంత కలర్ఫుల్గా మన క్యాల్షియం బైట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇది కనుక మనం డైలీ ఒకటి తీసుకున్నాం అనుకోండి, మన బోన్స్కి కానివ్వండి అలాగే వెన్నుపూస కానీ చాలా స్ట్రాంగ్గా అవుతుంది. పాలల్లో ఉండే కాల్షియం కంటే కూడా 100 గ్రామ్స్ నువ్వుల్లో ఉండే కాల్షియం శాతం ఎక్కువగా ఉంటుంది. సో పిల్లలకు కూడా నల్ల నువ్వులతో కానివ్వండి, తెల్ల నువ్వులతో కానివ్వండి చేసేటువంటి స్వీట్స్ కొంచెం రెగ్యులర్గా ఇస్తున్నాం అనుకోండి, వాళ్ళ హెల్త్కి ఎంతగానో హెల్ప్ అవుతుంది. అలాగే నువ్వుల్లో fibre, iron, calcium, antioxidants ఇంకెన్నో పోషకాలు కూడా ఇందులో ఉన్నాయి. నువ్వులలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనము ఇవి చలికాలంలో తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని డిసీజెస్ నుంచి మనము దూరంగా ఉండవచ్చు. సో ఇంత హెల్తీ అయినటువంటి నువ్వుల్ని మన డైట్లో తప్పకుండా ఇంక్లూడ్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకెన్నో హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.